ఆ కృష్ణ ప్రభువుల యొక్క 17వ అధ్యాయంలో ఆయన నిస్సందేహంగా ప్రశ్నించాలని నిన్న చెప్పారు. ఈరోజు శిష్యుడి యొక్క లక్ష్యాన్ని మరొక ఉపమానంతో తెలియజేస్తున్నారు. కానీ
17వ అధ్యాయం గురుదత్తాభయదానం. ఇది పూర్తిగా గురువాక్యమే.
రతికొరకుగాదె సతిపతి కతిహితమతి సేవజేయు నటువలె బోధస్థితి నీకు కుదురుటకు సమ్మతితో గురి సేవజేయు మా నీతివంత అభిమానము పోని నీదంతా అతనికి దయ వస్తే అర నిమిషమున బోధ స్థితి నీకు కుదిరించు సిగ్గు విడచి కొలువు మానీతివంత అభిమానము పోని నీదంతా.
నాయన, దాంపత్య సుఖం కొరకు భార్య తన భర్తకు అత్యంత భక్తి శ్రద్ధలతో సేవ చేసినట్లు నీకు బోధస్థితి కుదురుటకు నిన్ను గురునికి పూర్తిగా కైంకర్యం చేసి అభిమాన రహితుడవై సిగ్గు విడిచి గురుసేవ చేయము. నీవు నీతిమంతుడవు కదా, ఆయన దయకు పాత్రుడైతే అర నిమిషంలో బోధస్థితి కుదిరిస్తాడు.
నిన్నటి ఉదాహరణ ఈరోజు కొనసాగిస్తున్నారు కృష్ణ ప్రభువులు అండి. ఇంతకు ముందు చెప్పినట్లుగానే భార్యాభర్తల మధ్య సిగ్గుపడితే సంతానం కలగరు. అట్లాగే ఒక భార్య తన భర్తకు ఏ విధంగానైతే అరమరిక లేకుండా సేవ చేస్తుందో ఆమెకు నా భర్త దగ్గర నాకు గౌరవం ఉండాలి అనేటువంటి భావన, నా భర్త దగ్గర నాకు గౌరవం ఉండాలనే భావన భార్యాభర్తలు ఇద్దరికీ ఉండకూడదు. ఇద్దరు ఒక వస్తువే కదా. పార్వతీ పరమేశ్వరులు అన్నాక అర్ధనారీశ్వర తత్వంగా ఫీల్ అయినప్పుడు భార్య తక్కువ భర్త ఎక్కువ ఎట్లా అవుతుంది? కానీ మనం ఇప్పుడు ప్రస్తుతం నేను ఏ ఒక్కరిని చెప్తే మీరు కోపం చేసుకుంటారు, కానీ ఇప్పుడు వింటున్నటువంటి శ్రోతలంతా ఒకసారి మీ ఇంట్లో ఉండేటువంటి భార్యాభర్తలు ఎక్కువ తక్కువ లేకుండా ప్రవర్తిస్తున్నారా లేదా, అంటే నన్ను ముందు కలుపుతానండి, నన్ను నాతో సహా చెక్ చేసుకోవాలి. కాబట్టి ఇద్దరు సమానం అనేటువంటి విషయంలో ఇద్దరు ఉండాలి. ఇద్దరు సమానం అని తెలిసినప్పుడు ఒకరికొకరు అడిగి తెలుసుకోవాల్సినటువంటి విషయం తగ్గుతుందండి. నాతో పాటు ఆయన సమానం, ఆయనతో పాటు నేను సమానం అని ఇద్దరు అనుకోవాల్సిన అవసరం లేదు. బాగానండి. ఎప్పుడు అడగగలము అనంటే ఇక్కడ నేను ఆయన ఎవరు అనంత శ్రీనివాస్ అనుకుంటాను. భార్యాభర్తలు సమానం కాదండి, చెప్తాను నేనండి. అనంత శ్రీనివాస్ గారు ఒక చోట చెప్పడం విన్నాను ఏదో ఇంటర్వ్యూలో నేను. ఆయన ఏమంటాడంటే, స్పౌజ్ అంటే నా భార్య లేక భర్త నాకంటే ఎక్కువ, అంటే ఇతని వల్ల నేనేదో తెలుసుకుంటున్నాను, ఈమె వల్ల నేనేదో ప్రయోజనాన్ని పొందుతున్నాను, కాబట్టి నాకంటే స్పౌజ్ అంటే భార్య గాని భర్త గాని ఎక్కువ అనేటటువంటి ఫీలింగ్ కాస్త నా దగ్గర ఉన్నట్లయితే అది అవధులు లేని స్నేహము అని అనంత శ్రీనివాస్ గారు చెప్పింది. ఇప్పుడు గుర్తొచ్చి చెప్తున్నాను.
చక్కని స్టేట్మెంట్ అండి.
ఇందులో భాగంగా ఎక్కడో విన్నటువంటి ఇది నాలో బాగా నాటుకోవడం వల్ల మీకు ఇప్పుడు చాలా సార్లు నేను మా గురువు గారి దగ్గర నుంచి నేర్చుకునేది 25%. మా గురువు గారికి 100% వచ్చండి. మీరు ఇక్కడ అండర్లైన్ చేసుకోవాలి ఒక విషయం. మా గురువు గారు చెప్పేటప్పుడు నేను తెలుసుకున్నది 25% సూత్రం అది.
అదండి.
ఇప్పుడు ఆ గురువు గారు ఇప్పుడు చెప్తున్నది కూడా ఆయనే. మరి నేను తర్వాత నన్ను గురువుగా భావించిన వారి దగ్గర నుంచి మిగతా నేర్చుకుంటున్నాను. అలాంటప్పుడు నా గురుస్వరూపమే కదా వీళ్ళు. ఇప్పుడు నా దగ్గర వింటున్నటువంటి శ్రోతలంతా మొత్తం అందరూ కూడా నా గురుస్వరూపంగా భావించాల్సిన అవసరం ఉందా లేదా మీరే గమనించండి. కాబట్టి విననేర్చి చెప్పనేర్వకుండిన ఈ బోధలో మర్మం తెలియదన్నారు కదండి. అప్పుడు నా దగ్గర నేర్చుకుంటున్నటువంటి ఆయన నాకంటే తక్కువ ఎట్లవుతాడు? సమానం ఎట్లవుతాడు? అతను నాకంటే ఎక్కువేనండి. ఈ విషయంలో నేను ఏకీభవిస్తున్నానండి. ఏకీభవించడం అంటే మా చెల్లెలు ఒక మాట అన్నారు. మా చెల్లెలు డాక్టర్ వరలక్ష్మి పూజారి ఒకసారి ఒక మాట అన్నారు. దాన్ని ఇప్పుడు ఇక్కడ మీకు ప్రస్తావిస్తున్నానండి. ఇక్కడ కృష్ణ ప్రభువుల పద్యం దగ్గర, అన్నయ్య నీకేం తెలియదు అన్నయ్య, ఎంత గొప్ప మాట చెప్పావు నాయన, వెరీ గుడ్ అని చెప్పాను. నాకేమీ తెలియదు, ఇప్పుడు నేను చాలాసార్లు వాడిన మాటే కదా, అంతటితో ఊరుకోవచ్చు కదా. ఈ పక్కన అతిరహస్యం బట్ట బయలు అన్నట్టుగా ఆ అమ్మాయి గారు ఇంకో మాట అన్నారు, ఇంకో కాంప్లిమెంట్ ఇచ్చారు. అదేంటో తెలుసా? ఇప్పుడు మనం ఇంతసేపు చెప్పిన దాని సారాంశమే. అదో మాట, అదొకసారి వింటారా? అన్నయ్య నాగేశ్వరరావు వల్ల నీకు సర్వము తెలిసిందన్నయ్య. ఇదేంది ఇది? పరస్పర విరుద్ధమైన వాక్యాలు కనిపిస్తాయి నాకు. రెండు సంబంధం లేదమ్మా. నంబర్ 1 ఏంటి? అన్నయ్య నీకేమీ తెలియదు, వెరీ గుడ్. మరి నాకేమీ తెలియదని సర్టిఫై చేయడం కోసం నేను ఎంతో రోజులు ట్రై చేస్తున్నానమ్మా. ఇప్పుడు నువ్వు చెప్పినావు, నేను ఈ మాట నాకు ఎంత ఆనందంగా ఉందని చెప్పినాను. లేదు లేదు అన్నయ్య, నాగేశ్వరరావు వల్ల నీకు మొత్తం తెలిసిందంటే
కరెక్ట్.
నాగేశ్వరరావు నాకంటే ఎక్కువైనాడా లేదా?
అవునండి.
ఇప్పుడు మీరు మధ్యలో ఎక్కడైనా డిస్టర్బ్ చేసి మీరు అడగకపోతే నేను ఎట్లా తెలుసుకుంటాను ఆ విషయాన్ని?
అవునండి.
ఇప్పుడు దీని ప్రకారం మా గురువు గారు నాకంటే ఎక్కువ అని ముందు భావించాను. ఎప్పుడు భావించాను ముందు? ఇప్పుడు ఇద్దరు లేరు అనుకోండి, అది పక్కన పెట్టి. ఇప్పుడు గురువా శిష్యుడు అనే మాట నేను చెప్పలేను అనుకోండి, ఎవరు ఎక్కువ అని ఇప్పుడు నాకు ఎంత నిర్వచనం కూడా రాదనుకోండి. మా గురువు గారు నాకంటే ఎక్కువ ఎప్పుడు? నేను ఆయన దగ్గరికి పోయినప్పుడు. ఇప్పుడు అంటాను, నా దగ్గర వింటున్న శిష్యులు కావచ్చు, శ్రోతలు కావచ్చు, అది వాళ్ళ భావన, నాకు తెలియదు, వాళ్ళందరూ నాకంటే ఎక్కువేనండి.
వినిపిస్తుందండి? అర్థమైందా? ఇప్పుడు
ఎక్కువని అనుకోవటం అనేది మీ యొక్క సంస్కారం.
అయ్యోయ్యో లేదండి, సంస్కారం అంటే ఇప్పుడు ఆహాహా లే, మా గురువు గారు ఎంతో, తర్వాత ఉండే సర్వము గురువుమయము, ప్రారంభం అదే కదండి.
కాదంటారా?
సర్వము గురువుమయము అన్నప్పుడు ములుగుచ్చేదానికి సందు లేకుండా గురుస్వరూపమే ఉన్నప్పుడు నాకంటే గురువు స్వరూపం ఎక్కువ తక్కువ
ఆహా.
చెప్పండి, మీరే ఆలోచించి కూడా చెప్పండి. ఏం టైం చూడండి. సర్వము గురువుమయం అన్నప్పుడు అందరినీ దక్షిణామూర్తి స్వరూపంగా నేను భావించినప్పుడు నేను ఎక్కువ ఎలా అవుతుందండి?
<laughs> అయితే నాకు మీరు ఎక్కువ అవుతారు, శిష్యుడు గురువు ఎక్కువ ఎక్కువ కదా.
అది వ్యక్తిగతంగా తీసుకుంటేనే ఇప్పుడు మీకు ఆ ఇబ్బంది వస్తాండి. వ్యక్తిని పక్కన దోసేయండి, వ్యక్తి ఏడున్నాడు వాడు? ప్రత్యేకంగా వ్యక్తి ఎక్కడున్నాడండి? స్థలం ఎక్కడుంది మీకు? ములుగుచ్చేదానికి సందు లేకుండా ఉండేది కదా ఉంది. ములుగుచ్చేదానికి సందు లేకుండా ఉన్నటువంటి పరమపదమును బట్టబయలును తెలుసుకోవడానికి మనకు ఉపయోగపడిన వాళ్ళందరూ మనకంటే ఎక్కువ అవుతారు కదా.
అదేలేండి.
వ్యక్తిని పక్కన పెట్టి ఆలోచించండి. నో నో నో, మీరు గురుమూర్తి దేహాన్ని మాట్లాడుతున్నారు, నేను గురు వైభవాన్ని గురించి చెప్తున్నాను. గురువు అనే పదం గురించి ఏదైనా వాచ్యార్థంగా తీసుకోబాకండి. జపము అంటారు. జపము అంటే యాజ్ఞవల్క్య మహర్షి చెప్తారు, జపము అంటే చేతిలో ఒక మాల పెట్టుకొని తిప్పుకుంటా పోవడం అని. నో నో, జకారో జన్మ విచ్ఛేద, పకారో పాపనాశనం, జన్మ పాపపు నాశాత్వా తేజ జప ఇత్యభిధీయతే అంటాడు యాజ్ఞవల్క్య మహర్షి. ఆయన జపానికి ఈ నిర్వచనం ఇస్తాడు.
అంటే మీరు చెప్పేదంటే అంతరార్థం అంటే రెండోది ఉంటేనే గురువైనా శిష్యుడైనా అంతేనా అంటారా?
రెండోదంటే
రెండో వ్యక్తి ఉంటేనే, శిష్యుడు ఉంటేనే గురువు ఉంటాడు, గురువు ఉంటేనే శిష్యుడు ఉంటాడు.
అంతే కదా, అంతే కదా. ద్వైదీభావే భయం భవతి.
ఓకే.
రెండవది ఉంటేనే భయమైనా సంతోషమైనా కలుగుతుంది.
శిష్యుడైనా గురువైనా తెలుసుకునేదైనా తెలుసుకోబడేదైనా
రెండోది ఉంటేనే కదా.
అంతే, లేకపోతే ఉండదు.
రెండోది ఏడుంది? పరిపూర్ణం అంతటా ములుగుచ్చేదానికి సందు లేకుండా ఉంది అన్నప్పుడు రెండోది ఏడుంది?
మరి అటువంటప్పుడు ఇంకోడు ఇంకోళ్ళ కంటే ఎక్కువ ఎలా అవుతారు?
Very good. ఆ విషయాన్ని తెలియజేసిన వాళ్ళు ఎక్కువ అవుతారా తక్కువ అవుతారా
<laughs> తెలిసి అదే అంటున్నా నేను, గురువు గారు ఎక్కువ అంటున్నా నేను.
చెప్పండి. రైట్.
<laughs>
అవునండి, గురువు గారు ఎక్కువ అన్నప్పుడు వ్యక్తిగతంగా తీసుకునేదానికి వీలుందా? గురువు గారు ఎక్కువ అని ఇప్పుడు మా గురువు గారు తలపల మునిరత్నం గారికి పోయినాం అనుకోండి, నువ్వేందయ్యా మళ్ళీ ఇటు చెప్తావు, నాకు బాలాజీ సింగ్ నాకంటే ఎక్కువ అంటాడు ఆయన.
అట్లా పోతే ఎక్కడికి పోతుంది ఇది? అంటే అంటే వెరీ గుడ్ రైట్ అంటే చెప్పండి, మీకంటే మీ గురువు ఎక్కువ, మీ వాగులు వాళ్ళ గురువు. సరే, ఈ ప్రపంచంలో ఇప్పుడు ఈ క్లాస్ వింటున్న శ్రోతలందరి దగ్గరికి వాళ్ళ గురువే ఎక్కువ, రైట్, మీరు చెప్పింది ఒప్పుకున్నానండి. ఇప్పుడు అందరికీ వింటున్నటువంటి అందరూ వాళ్ళ గురువు వాళ్ళ గురువు మూలం ఏడికి వస్తుంది?
దక్షిణామూర్తి దగ్గరికి వెళ్తుంది.
నేను చెప్పింది కూడా అదే కదా. ఆయన ఇప్పుడు నాకంటే ఎక్కువ కదా. ఇప్పుడు నేను ఏడున్నాను తనేగా. అంటే నేను మాట్లాడకనే మాట్లాడుతున్నట్లు మనకి ఇప్పుడు మీ వల్ల రుజువైతా ఉంది. కాబట్టి నాతో మాట్లాడుతున్నటువంటి గురువైనా నాతో మాట్లాడుతున్నటువంటి శిష్యుడైనా వాళ్ళిద్దరూ ఒకటే తప్ప నేను లేను, నేను లేనని తెలియజేయడానికే నాకు గురువు సంక్రమించారు, నేను లేనని ఇంకా బాగా తెలుసుకోవడానికే నాకు శిష్యుడు సంక్రమించాడు అనుకున్నప్పుడు ఇప్పుడు గురు శిష్యుల భావం ఏడుందండి?
అదేనండి.
ఈ భావాన్ని గురుదత్త అభయదానంలో చక్కగా తెలుసుకునేటువంటి విషయం మీ పరిప్రశ్నల వల్లే నాకు కలుగుతా ఉంది కదండి. ఇట్లా సేవ చేయడం ఒకరికొకరు అతి హితమతి అయి సేవ చేయునటు వలె బోధ స్థితి నీకు కుదురుట కోసం మరి మతితో సమ్మతితో గురు సేవ చేయు. ఇప్పుడు చెప్పండి, సమ్మతితో గురు సేవ చేయడం అంటే కేవలం మా గురువు ఇంటి దగ్గరే నేను సేతిగాడు లాగా చివరి దాకా ఉండడమా? No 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 no.
ఆయన చెప్పిన దాన్ని, వాక్యాన్ని 10 మందికి తిరిగి ఆయన యొక్క లక్ష్యాన్ని నెరవేర్చడం.
అది కాబట్టి సమ్మతితో గురుసేవ చేయడం అంటే ఇప్పుడు మన ఇద్దరు చేస్తా ఉండేది గురుసేవ కదా. మన ఇద్దరు గురుసేవ చేస్తూ మనం తరిస్తున్నాం.
అవును
కాబట్టి నీతివంత అప్పుడు మాత్రమే వాడు నీతివంతుడవుతాడు. నైతికంగా ప్రవర్తించినప్పుడే నీతివంతుడవుతాడు.
అవును.
ఇక్కడ అభిమానము పోని నీదంతా. ఇప్పుడు నా దగ్గర అభిమానం ఏడుంది ఇంకా పోయేదని? ఇప్పుడు నీ దగ్గర అభిమానం ఏడుంది? నీకంటే గురువు ఎక్కువ అని ఎప్పుడైతే అనుకున్నారో అలాంటప్పుడు మీ దగ్గరికి రాబోయేటువంటి శిష్యులను కూడా మీరు గురుస్వరూపంగా భావించినప్పుడు వాళ్ళు మీకన్నా ఎక్కువైపోతారు.
అవును.
ఇప్పుడు నీ దగ్గర అభిమానం ఏడుంది మళ్ళీ పోయేదానికి? పోనీ అభిమానం ఉండేదానికి పరిపూర్ణంలో చోటు ఉందా? అభిమానం అంటే అహంకారం కాదు,
అంతే. ఇప్పుడు ఇక్కడ ఒక విషయాన్ని స్పష్టంగా గుర్తించాల్సి ఉంటుంది.
అభిమానం
ఏంటంటే శిష్యులు ఉన్నారు కనుక నేను గురువునయ్యాను అనే భావన అనేది మనలో తెలుసుకునే సంస్కారం.
అంతే కదా. నేను తల్లి అంటే, నేను తల్లినైనాను అంటే నా కొడుకు కారణం.
ఎవరైనా కూడా.
వాడు చెప్తాడు నేను బిడ్డ, అబ్బా మా అమ్మ దేవోభవ మాతృదేవోభవ, వాడి భావన అంతే. ఆ భావం తల్లికి ఎలా ఉంటుంది? నా బిడ్డ నాకు జన్మించడం వల్ల నేను తల్లి అయ్యాను
అది
అంతే కదా. అది ద్వంద్వం కదా. ఈ అభిమానానికి పరిపూర్ణంలో చోటు ఉందా?
లేదు.
పరిపూర్ణుడికి మాత్రం అభిమానం ఎట్టుంటుందండి?
పరిపూర్ణ ద్వంద్వం ఉండదు, అసలు ద్వంద్వం ఉండే ప్రసక్తి లేదు.
పరిపూర్ణంలో ద్వంద్వం లేనప్పుడు పరిపూర్ణుడికి కూడా ద్వంద్వం లేదు కదా.
లేదు.
కాబట్టి భావనలో నాతో మాట్లాడుతున్న వాళ్ళందరూ నాకన్నా ఎక్కువే.
ఎక్కువ తక్కువనే కాదు, ఒకటే అనుకోవటం కాదంటారా?
ఓకే ఓకే ఒకటే. కానీ ఇంకొకరు లేకపోతే, ఇప్పుడు మీరు లేకపోతే నేను ఎవరికి చెప్పుకోవాలి? ఇదంతా ఎట్లా నేర్చుకోవాలా?
నేను ఇవన్నీ నేర్చుకోవాలి అంటే ఇప్పుడు ఈ కందార్థ దరువుకి ఇంత భావం ఉంది అని నాకు నేనే చదువుకుంటే ఇది వస్తుందా? మీరు నాకు ప్రశ్నించబట్టే, మీరు ఏదో ఒకటి అందించబట్టే కదా నేను చెప్పుకోగలుగుతున్నా.
అలానే అనుకోవడమే సంస్కారం ఇది.
ఆ సంస్కారం వల్లనే మనకు అభిమానం పోతది. అభిమానము పోని నీది అంతా అహం రహితమే జన్మరహితం. అహంకారం పోగొట్టుకోవడానికి గురు శిష్యులు, గురువుకి శిష్యుడు ఎంత అవసరమో శిష్యుడికి గురువు ఎంత అవసరమో గురువుకి శిష్యుడు అంతే అవసరం. కాబట్టి దయచేసి ఎవరైనా సరే బోధాధికారం వచ్చిన వెంటనే శిష్యుల్ని తక్కువ చూడని అవసరము లేదు. అది గొర్రెల మంద కాదు, నువ్వేం తోడేలివి కాదు. నేను వాళ్ళు గొర్రెలు అనుకుంటే అప్పుడు భావన ఎవరిలో మొదలైంది? ఇదంతా గొర్రెల మంద అనే భావన ఎవరిలో మొదలైందో వాడే గొర్రె, అంతే కదా. ఇప్పుడు యద్భావం తద్భవతి కదండి, యద్భావం తద్భవతి, బ్రహ్మవిద్ బ్రహ్మయో భవతి.
అవునండి.
ఇప్పుడు మీరు ఎవరితో మొదలు చెప్పి పెట్టినా ఇది ఆడికి పోతుంది, లాస్ట్ దక్షిణామూర్తి దగ్గరికి. ఏ సంప్రదాయం తీసుకోండి,
అంతే.
ఏ సంప్రదాయం తీసుకున్నా టార్గెట్ ఎక్కడికి పోతుంది? దక్షిణామూర్తి దగ్గరికి వెళ్తుంది. అలాంటప్పుడు ములుగు చేతనికి సందు లేకుండా ఉండే విషయాన్ని తెలుసుకోవడానికి నాకు సద్గురుమూర్తి దొరికాడు, ఆయన నాకంటే ఎక్కువ. దృఢీకరణ చేసుకోవడానికి నా దగ్గరికి శిష్యుడు వచ్చినాడు, ఆయన కూడా నాకంటే ఎక్కువ. కాబట్టి ఆయనకు దయ వస్తే అర నిమిషంలో బోధ చేస్తాడు అంటే ఎప్పుడు నేను శిష్యుడుగానే ఉండిపోయి ఆయన గురువుగానే ఉండిపోతే అది ఆయనకి ఇష్టం అనుకుంటావా? నేను ఆయన శిష్యుడుగానే జీవితాంతం నేను సేవ చేసుకుంటూ ఉండాలనేటువంటి ఒక బిగేసుకొని ఉంటే అప్పుడు అది ఆయనకి ఇష్టం అనుకున్నావా? ఆయనతోనే అంతరించిపోవాలన్నదే.
కానీ కాదు, ఎంత మాత్రం కాదు.
మరి పరంపర పెరగాలంటే నా శిష్యుడు మళ్ళీ గురువు అవ్వాలా, వాడి దగ్గరికి మళ్ళీ శిష్యులు రావాలా, శిష్య ప్రశిష్యులు అంటారు. ఇది నేను ప్రత్యక్షంగా మన ఫోటో పంపడానికి అప్పుడు చూసాను, నాకు కూడా తెలియదండి.
అది లక్ష్యం వేరు.
మొన్న గురువు గారు నాగేశ్వరరావు గారు ఎవరు సరే సరే నాగేశ్వరరావు గారు ఒక ఫోటో పంపమని చెప్పినారండి, మీ ఫోటో పంపమన్నారు, ఒక ఫోటో తీసుకుంటానంటే ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఓహో శిష్య ప్రశిష్యుల, ఓహో గురు పరంపర కొనసాగుతుందా, చాలా సంతోషం అన్నారనమాట. అప్పుడు ఆయన కలర్లో ఫీలింగ్ చూసి మీకు ఇప్పుడు మీకు చెప్తాను. ఇప్పుడు ఆయన నా దగ్గరికి రాకపోతే మా గురువు గారికి సంతోషాన్ని నేను కలిగించగలనా? నాగేశ్వరరావు, కుడుపూడి నాగేశ్వరరావు గారు నా దగ్గరికి రాకపోతే ఆయనకు మనవడు ఉన్నట్టుగా, ఆయనకు శిష్యు ప్రశిష్యులు ఉన్నట్టుగా 95 ఏళ్ళ వయసులో ఆయనకు తెలియజేయగలనా? నా వల్ల అవుతుందా?
లేదండి, అంతా పైన కృప, కృప.
కాబట్టి ఆయన గురుస్వరూపమే, ఆయన మనవడు ఈ యొక్క కుడుపూడి నాగేశ్వరరావు గురుస్వరూపమే. మా చెల్లెలే సర్టిఫై చేసింది ఇందాక మీకు కుడుపూడి నాగేశ్వర.
అది కరెక్ట్.
కాబట్టి తలపల మునిరత్నం గారు, కుడుపూడి నాగేశ్వరరావు గారు ఏకస్వరూపులే. ఇప్పుడు నాకు ప్లేస్ చూపించండి. ఇంకా నాకు ఏడుంది ప్లేస్ చెప్పండి. ఇంకా
అవును అవును.
నేననేది లేదండి, లేనిదే లేని అబద్ధపు గుర్తండి ఇది. కాబట్టి ఈ విధంగా నా అభిమానం అంతా పోయేటట్టుగా అభిమానం లేకుండా నిరభిమానంగా గురువుకు సేవ చేయడానికి మనకి భార్యాభర్తల ఉదాహరణ తెచ్చారంతే. కాబట్టి అప్పుడు అతనికి దయవస్తే అర నిమిషమున బోధ స్థితి నీకు కుదిరిస్తాడు. కాబట్టి నువ్వు సిగ్గు విడిచి అంటే ఇక్కడ భయాన్ని సిగ్గుని మొత్తం వదిలిపెట్టాలి. గురువు అంటే భక్తి పెంచుకుందాం, భక్తి పెంచుకుందాం. ప్రేమ అంటే పూర్ణ మూల్యం అంటారు ప్రేమని. సర్వము గురువుమయము. ఆ సర్వం ములుగు చెదనికి సందు లేకుండా నిండి ఉండేది ఏదో అదే స్వరూపం గురువుగా భావించి ఆయన దగ్గర ప్రేమతో ప్రేమతో ఆర్తితో నేనుగాన అభిమానం విడిచిగాన అడిగితే అప్పుడు ఆయన అర నిమిషంలో బోధ కుదిరించగలడు అని మనకు తెలియవస్తుంది.